చేద్దామని, లేకపోతే ఎల్లుండి మళ్ళీ రేపు మళ్ళీ ఇవాళ సడన్గా
మనం ఏమని మాట్లాడుకున్నాం, పొలిటికల్ కూడా ఉంది ఒక రకంగా అని అనుకుంటే స్క్రీన్ ప్లే స్ట్రక్చర్తో సహా.
అది రాజమౌళి గారు అందరికీ నేర్పిన ఒక ట్రేడ్ మార్క్. ముందే కథ చెప్తే ఏం ప్రాబ్లం లేదు.
అది రాజమౌళి గారి సినిమాలకండి.
ఏ సినిమాకి సినిమా కాదు, రాజమౌళి గారి సినిమా కాదు, ఏదైనా సినిమా అది అంతే. ఇప్పుడు మనం థ్రిల్లర్ సినిమా చూసి ట్విస్టులు ఉన్నాయి, ఇప్పుడు లక్కీ భాస్కర్ ట్విస్ట్, ఆ ట్విస్టులు చెప్పలేం కానీ కామెడీ సినిమాకి ట్విస్టులే ఉంటాయి.
నా
దానికి ప్రిపేర్ చేస్తే బెటర్ కదా, ఆడియన్స్ అదే సేఫ్ మైండ్లో వస్తారు కదా.
లేదు, యాక్చువల్గా ఎందుకంటే అక్కడ సినిమా కొంచెం డైవర్ట్ అవుతుంది, అక్కడ కొత్త జానర్లోకి ఎంటర్ అవుతుంది. సో ఎప్పుడన్నా అలా కొంచెం కొత్త జానర్లోకి ఎంటర్ అయినప్పుడు మాకు కాన్ఫిడెన్స్ ఉంటుంది, బట్ స్టిల్ ఆ లాస్ట్ మూమెంట్ చూసేదాకా చెప్పలేము.
మీరు చెప్పండి, పొలిటికల్ యాంగిల్ ఎలా ఉంది?
ఆ రీల్స్ అదంతా చాలా గట్టి గట్టిగా పోయింది.
సోషల్ మీడియా కంటెంట్ బాగా వాడారనేసి.
యా, అంటే బేసికలీ రైటింగ్ లెవెల్లోనే ఈ జనరేషన్కి ఏంటి, ఈ జనరేషన్ ఇప్పుడు ఏంటి, మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఫస్ట్ థింగ్ కామన్ 24 అవర్స్లో ఒక 6 to 8 hours రీల్స్లో ఉంటారు. సో ఆ రీల్స్ అనే ట్రాక్ ఐడియా అక్కడి నుంచి వచ్చిందనమాట. సో 24 అవర్స్లో మనం 8 అవర్స్ ఆల్మోస్ట్ రీల్స్లో ఉన్నప్పుడు అలాంటి ఒక సబ్ప్లాట్ సినిమాలో ఉంటే బాగుంటుందని చెప్పేసి అక్కడి నుంచి ఐడియా వచ్చింది. బట్ ఇందాక మీరు అడిగిన క్వశ్చన్కి నేను నవ్విస్తాను, మా సినిమాల్లో ఎంటర్టైన్మెంట్ ఉంటుందని ఎక్స్పెక్టేషన్ ఆడియన్స్కి ఉంటుంది. బట్ ఈ సినిమాలో మేము రైటింగ్ లెవెల్లోనే లాస్ట్ 20 మినిట్స్ డెఫినెట్గా ఒక ఏదన్నా ఒక హ్యూమన్ ఎమోషన్ పట్టుకోవాలి, దాంతో ఒక సినిమాలో ఒక డెప్త్ వస్తుందని ఒక స్టార్టింగ్ నుంచి మాకు ఆ ఏం ఉండిందనమాట. సో ఎప్పుడైతే రాసామో, ఎగ్జిక్యూట్ చేసామో, ఈ రోజు నేను సింగిల్ స్క్రీన్లో చూస్తున్నప్పుడు, సింగిల్ స్క్రీన్ మాస్ థియేటర్ నేను చెప్తుంది, ఆ ఇమోషనల్ బ్లాక్ పడినప్పుడు ఇమోషనల్ బ్లాక్లో విసిల్స్ పడుతున్నాయి.
ఒక బ్లాగ్లో హీరోయిన్ హీరో గురించి చెప్పే ఒక సీన్ ఉంది, గుర్తుందో మీకు?
సో
ఐడెంటి ఇప్పుడు చెప్తే మనకి తిడతాడు కానీ సో సీన్ చెప్పట్లేదు. కానీ ఆ సీన్లో శ్రీరాముల్లో వచ్చిన